యానంలో పవిత్ర KarthikaMasam సందర్భంగా ఈ నెల పదహారవ తేదీ ఆదివారం యానంలో కాపు కార్తీక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లు యానం తెలగ అభ్యుదయ సంఘం అధ్యక్షుడు కాటంశెట్టి రామ్మూర్తి తెలిపారు. స్థానిక బైపాస్ రహదారిలోని శ్రీ PeddireddyKrishnaVinayakarao Yanam కాపు కళ్యాణ మండపంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి యానం పరిసర ప్రాంతాలకు చెందిన కాపు ప్రజా ప్రతినిధులు ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. ఈ సందర్భంగా చిన్నారులకు, మహిళలకు ముగ్గుల పోటీలు, ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్య ప్రదర్శనలు మొదలైన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు.
సందర్భంగా యానం కాపు తెలగ అభ్యుదయ సంఘం తరపున పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం అనగా తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా కూడా VanasaMaradhana కార్యక్రమానికి భోజనానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది ఆదివారం. అదేవిధంగా మధ్యాహ్నం లేడీస్, మహిళలు అందరూ రావడానికి బస్సులకు సౌకర్యం కానీ అన్ని అన్ని విధాలా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆటల పోటీలు అన్ని వీక్షించి కాపు తెలగ అభివృద్ధి సంఘం తరఫున అన్ని ఏర్పాట్లు కాపు నాయకులందరూ కూడా యానం చుట్టుపక్కల ఉన్న ప్రజా ప్రజలందరూ, కాపు నాయకులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే యానం కాపు నాయకులందరూ కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా అన్ని విధాల.